మీ జీవితంలో మీరు చేయాలనుకుంది కాకుండా ఇతరులు మెచ్చుకుంటారని ఏదైనా పని చేస్తున్నారా? మీరు మీ లక్ష్యం వైపు కాకుండా ఇతరుల ఒత్తిడి వైపు పరుగులు తీస్తున్నారా? మీ జీవిత లక్ష్యాన్ని పక్కన పెట్టి ఇతరుల అనుమతి కోసం బ్రతికితే మీ జీవితంలో ఒత్తిడే మిగులుతుంది. మీ Purpose అనేది మీపై ఉండే Pressure కంటే ఎప్పుడు గొప్పదిగా ఉండాలి. ఒక గొప్ప మ్యూజిషియన్ ఉన్నాడు. అతను సంగీతాన్ని ప్యాషన్తో నేర్చుకున్నాడు. కానీ కొన్నాళ్ళ తర్వాత తన గురువు, నువ్వు ప్రజలను మెప్పించడానికి మ్యూజిక్ చేస్తున్నావు కానీ నీ హృదయం కోసం చేయడం లేదు అని హెచ్చరించాడు. మ్యూజిషియన్ తన Purpose మర్చిపోయి కేవలం విమర్శకులు ఏమంటారో, ప్రేక్షకులు చప్పట్లు కొడతారో లేదో అని భయపడడం మొదలుపెట్టాడు. అతను ప్రతిసారి వాయించేటప్పుడు Pressure ఫీల్ అయ్యేవాడు. ఫలితంగా అతను మిస్టేక్స్ చేయడం మొదలుపెట్టాడు. అతనిలో ఆనందం పూర్తిగా పోయింది. ఒకరోజు అతను అన్నింటిని వదిలేసి ఒక కొండపైకి వెళ్లి కేవలం తన సోల్ కోసం మ్యూజిక్ వాయించడం మొదలుపెట్టాడు. అక్కడ విమర్శించే వాళ్ళు లేరు, Approval తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఆ ప్రశాంతతలో అతను ప్రపంచంలోని అత్యుత్తమైన ప్రదర్శన ఇచ్చాడు. Think about it. మీ జీవితంలో కూడా అంతే కదా. మీరు కేవలం మీ Purpose కోసం పనిచేస్తున్నప్పుడు ఆనందం ఉంటుంది. ఇతరుల ఎక్స్పెక్టేషన్స్ మోయడం మొదలు పెడితే అది మీలోని శక్తిని పూర్తిగా లాగేస్తుంది. మరి మనం Purpose తో ఉండేటట్టు చేసే త్రీ యాక్షన్ పాయింట్స్ చూద్దాం. యాక్షన్ నెంబర్ వన్, Purpose పై క్లారిటీ. మీ లైఫ్ Purpose ఏంటో ఒక కాగితంపై స్పష్టంగా రాయండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీ దృష్టి కేవలం మీ లక్ష్యం వైపే ఉంటుంది. అప్పుడు ఇతరులు మిమ్మల్ని విమర్శించినా అది మీ Purpose నుండి మిమ్మల్ని పక్కకు తప్పించలేదు. యాక్షన్ నెంబర్ టూ, నో చెప్పడం నేర్చుకోండి. మీ Purpose కి సంబంధం లేని పనులను లేదా ఇతరుల ఒత్తిడిని ధైర్యంగా వద్దు అని చెప్పడం నేర్చుకోండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీ సమయం మరియు శక్తి మీ లక్ష్యం కోసం మాత్రమే ఖర్చు అవుతుంది. ఇతరుల అంచనాల బరువు తగ్గుతుంది. యాక్షన్ నెంబర్ త్రీ, ప్రతిరోజు గుర్తు చేసుకోండి. ప్రతిరోజు ఉదయం మీ లక్ష్యం కోసం మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారో, మీ Purpose యొక్క శక్తి ఏంటో గుర్తు చేసుకోండి. మీరు ఈ చర్య తీసుకుంటే ఒత్తిడి వచ్చిన ప్రతిసారి మీ లక్ష్యం మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీ లక్ష్యం మీ సొంతం. దానికోసం పోరాడడానికి ఈ రోజు చిన్న పనైనా లక్ష్యం కోసం చేయండి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ప్లాన్ చేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.